హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో అరటిపళ్ళతో మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండోయ్, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ తయారీ విధానం చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ 3 మగ్గిపోయిన అరటిపళ్ళను తీసుకున్నాను. ఇంట్లో ఒక్కొక్కసారి అరటిపళ్ళు బాగా మగ్గిపోయినట్లయితే ఎవరు తినడానికి ఇష్టపడరు కదా, వాటిని పడేయాల్సిన అవసరం లేదు. వాటితోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా తీసుకున్న ఈ అరటిపళ్ళను ఒలుచుకొని కట్ చేసుకోవాలి. ఈ అరటిపండు చూసారు ఎంత బాగా మగ్గిపోయిందో, అయినా సరే పడేయాల్సిన అవసరం లేదు. వీటిని ఈ విధంగా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ 3 అరటిపళ్ళను కూడా ఈ విధంగా తొక్కు ఒలుచుకొని చూపించిన విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సాయంత్రం పూట పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమనేటప్పుడు ఎప్పుడు రొటీన్గా చేసుకునే స్నాక్స్ కాకుండా ఒకసారి నేను చూపించిన ఈ స్నాక్ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అరటిపళ్ళను ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకున్నాక ఏదైనా ఒక గుంటగరిటె తీసుకుని దాంతో ఈ విధంగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్నాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. అరటిపళ్ళు ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి కాబట్టి ఇందులోకి షుగర్ ఎక్కువగా పడదు. 2 టేబుల్ స్పూన్ల షుగర్ అయితే సరిపోతుంది. యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా చక్కెర బాగా కరిగి అలాగే ఈ అరటిపళ్ళంతా కూడా మెత్తగా మెదిపోయేంత వరకు బాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హెల్దీ వేలో చూపించడానికి గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇదే ప్లేస్లో మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి చక్కగా పొంగడానికి ఇందులోకి పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ యాలకుల పొడి, చాలా టేస్టీగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పిండిని స్పూన్తో మిక్స్ చేసేదానికన్నా కూడా చేత్తో బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పిండి కన్సిస్టెన్సీ అచ్చం బోండా పిండి కన్సిస్టెన్సీలా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం పక్కన ఆయిల్ని మరిగించుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా ఈ పిండి నుంచి బోండాల్లా వేసుకోవాలి. వేసిన ఒక 2 నిమిషాల పాటు కదపకూడదు. 2 నిమిషాల తర్వాత ఈ బోండాలన్నీ కూడా ఈవెన్గా వేగటం కోసం గరిటెతో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇవి చక్కగా మంచి బంగారు రంగులోకి వచ్చేసాయి కదా. వేయించుకున్న వీటన్నిటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇదే ప్రాసెస్లో మిగిలిన బోండాలన్నింటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ బోండాలు చూడటానికే కాదండి, తింటే కూడా చాలా చాలా బాగుంటాయి. చాలా తక్కువ టైంలోనే పిల్లలు అడగగానే మనం ఈ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. పిల్లలకి చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.